పెద్ద మనిషి సింగిల్ కోడే పట్టుకున్నాడు. వేసిందా పళ్ళు? ఇది పాల పళ్ళ కోడి దూడనా? ఏముంది రేటు ఇప్పుడు ఇది?
60 చెప్పిన నేను. 60 చెప్పిన.
60,000 చెప్తున్నావు. ఏమన్నా నేర్పినా ఏమన్నా బండి గిట్లా?
లేదు నేను సంవత్సరం
సంవత్సరంన్నర దూడనంట, పాల పళ్ళ కోడి దూడ ఇది. మళ్ళీ ఎవరన్నా అడిగిపోరా? ఎవరన్నా అడిగిరా? ఎట్లా అడుగుతున్నారు?
50కి అడిగిన రోజు చేయలే.
50,000 అడిగితే కూడా ఇచ్చలేవు. నీవెంతలో ఉన్నావు మళ్ళీ ఫైనల్గా? నీవేం కింద ఏం రేట్ ఇద్దాం అనుకున్నావు?
55 అయితే ఇద్దాం అనుకున్నా.
55 అయితే ఇస్తావు. మన ఊరేదే?
సూపర్ నాయన.
సొగూర్. మండలేదే నీది? పెబ్బేరు మండలా?
పెబ్బేరు మేడమే.
వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? కృష్ణ. వ్యాపారమా ఎట్లా రైతా?
లేదు రైతునే.
నెంబర్ ఏమైనా ఉందా నీతోనా?
లేదు ఆడ మా కొడుకుతో.
ఇలా కొడుకుతోనే ఉందంట. ఇట్లా మలుపే పెద్ద మనిషి, అట్లా మలుపు, గట్లే మలుపు సార్, వెనక్కి వేటు అట్లే. ఫండ్స్ పాల పళ్ళ కోడిదూడ, 13-14 నెలల దూడనంట. ఎవరికైనా నెంబర్ చెప్పు ఒకసారి నేను.
96031 910
96031 91036. ఫైనల్ ఏం రేట్ ఇస్తారు పెద్ద మనిషి?
60 అయితే ఇస్తాం.
55,000 అనే.
50
55,000 వరకు అయితే ఫైనల్ ఇస్తారట. ఏం బేటాలు ఇట్లా ఏం నేర్పించలేరు ఏం? ఓకే, మామూలుగా కూడా నేర్పించలేరు ఏం? ఎన్ని నెలలు ఉంటుంది దూడ ఇది?
కరెక్టు సంవత్సరం 7 నెలలు.
సంవత్సరం 7 నెలల దూడ. ఎవరికైనా నచ్చితే గిన మాట్లాడుకోండి మరి, సేల్ కాకుండా గిన.